అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, అనేక రాజకీయ పార్టీలు మన ముందుకి అనేక వాగ్దానాలతోని ఈరోజు ఎలక్షన్స్ వచ్చిన నేపథ్యంలో మన గల్లీ గల్లీకి, మన ఇంటికి, మన గుమ్మం ముందుకు వచ్చి ఓటు కోసం అభ్యర్థన చేస్తూ ఉన్నారు. కానీ మా రమేష్ అన్న కానీ, మా విజయక్క కానీ ఇక్కడ ఎంతో కాలంగా ఎన్నో సేవా కార్యక్రమాల్లో పాల్గొని ఈ కాంగ్రెస్ వాళ్ళకి, ఈ టీఆర్ఎస్ వాళ్ళకి ధీటుగా అధికారంలో లేకపోయినా పనిచేసారు. కాబట్టి ఒక్కసారి మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు రాజేందర్ గారిని ఏ రకంగా అయితే అత్యధిక మెజారిటీతో మనం అందరం ఓట్లేసి గెలిపించినామో, మరి రాజేందర్ అన్న ద్వారా మనకు ఏ పని కావాలన్నా సులువుగా ఉండేటట్టు మరి రాజేందర్ అన్నను విజ్ఞప్తి చేసి ఎన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను మనం ఈ గ్రామంలో చేసుకునేటందుకు మరి విజయక్క ప్రకటించినటువంటి అన్ని వాగ్దానాలు కూడా ఈరోజు వాస్తవపూరితమైనటువంటి వాగ్దానాలు, అవన్నీ చేయదగినటువంటి వాగ్దానాలు. చేయలేనటువంటి పనులు చెప్పి జనాన్ని మోసం చేసే కంటే చేయదగిన పనులు ఇవి ఉన్నాయి, మేము చేసుకుంటాము, నా ఊరి కోసం, నా గ్రామం కోసం నేను ఈ నిధులు తీసుకొస్తా అని ధైర్యంగా ఎన్నికల్లో నిల్చుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇరవై రెండో వార్డు అభ్యర్థి అయినటువంటి మన ఎల్లం విజయక్కని అత్యధిక మెజార్టీతోని గ్రామ ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా ఆశీర్వదిస్తారని నిండైన మనసుతో మీ యొక్క ఓటును కమలం పువ్వు గుర్తుపైన వేసి అక్కను గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తాం. ఈ బ్యాలెట్ నమూనాలో మీరు చూస్తే రెండో నెంబర్ క్రమ సంఖ్యలో ఎల్లం విజయ రమేష్ అని పేరుంటుంది, కమలం పువ్వు గుర్తుంటుంది. ఈ కమలం పువ్వు గుర్తుపైన ఇంతకుముందు అన్ని రాజకీయ పార్టీలకు అవకాశం ఇచ్చిర్రు, మనకేం చేసిరో మీకే తెలుసు, మనం చెప్పవలసిన పని లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఏ రకంగా దేశవ్యాప్తంగా సేవలు అందిస్తుందో, మరి ఈరోజు బియ్యం కావచ్చు, స్ట్రీట్ లైట్లు కావచ్చు, మరి గ్రామీణ సడక్ యోజన కావచ్చు, ఆవాస్ యోజన కావచ్చు, ఇవన్నీ కూడా ప్రతి గ్రామానికి, ప్రతి ఇంటికి తెలు తెలిసినటువంటి విషయము. కాబట్టి ఈ విషయాలపైన కూడా దృష్టి కేంద్రీకరిస్తూ ఈ యొక్క బ్యాలెట్ నమూనాలో రెండో నెంబర్ పైన ఎల్లం విజయ రమేష్ మరియు ఈ గుర్తు కమలం గుర్తు పైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో ఎల్లం విజయక్కని ఇక్కడి నుంచి మనం మున్సిపల్ కౌన్సిలర్గా గెలిపించవలసిందిగా మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ధన్యవాదాలు.
భారత్ మాతాకి.
జై.